పెద్దపల్లి జిల్లా ఓదేల మండలం అబ్బిడిపల్లిలో సదాశయ ఫౌండేషన్ ఆధ్వర్యంలో నిర్వహించిన మెడికల్ క్యాంపుకు అనూహ్య స్పందన లభించింది. వైద్య శిబిరానికి అబ్బిడిపల్లి, నాంసానిపల్లి, కొమరి గ్రామాల నుంచి ప్రజలు పెద్ద ఎత్తున తరలివచ్చారు. వారికి వైద్య పరీక్షలు నిర్వహించిన వైద్యులు ఉచితంగా మందులను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మాజీ ఉప సర్పంచ్ బొగ్నా శ్రీనివాస్ యాదవ్ మాట్లాడుతూ గతంలో మారుమూల గ్రామాన్ని ఎవరు పట్టించుకున్న పాపాన పోలేదని, కానీ కాంగ్రెస్ పాలనలో గ్రామం అన్ని వసతులతో అభివృద్ధి చెందుతుందన్నారు. మా గ్రామంలో ఉచిత వైద్య శిబిరం వల్ల నిరుపేదలకు వైద్య సేవలు అందడమే కాకుండా మందులు పంపిణీ చేయడం వల్ల నిరుపేదలకు లాభం జరుగుతుందని వారన్నారు.
మన అబ్బిడిపల్లె గ్రామ ప్రజల మీద ఉన్న నమ్మకం కొద్దీ మన భీష్మచారి గారు, మన ఇక్కడ శ్రావణ్ సార్ గారు మన ఊరిని ఎంపిక చేసి, అలాగే మన డాక్టర్ వేణు గారు, వీళ్ళందరూ అబ్బిడిపల్లె మీద ఉన్న ప్రేమతోని షేర్ అంటే హాస్పిటల్కి పోయి ఎవరైతే డబ్బులు పెట్టుకోవడానికి, ఖర్చు పెట్టుకోవడానికి ఇబ్బంది పడుతున్నారో వాళ్ళను దృష్టిలో పెట్టుకొని ఈ పేద ప్రజలకు ఇట్లాంటి వైద్య శిబిరం పెట్టినందుకు ప్రత్యేకంగా ఈ మన వైద్య శిబిరం పెట్టిన అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ, ఎందుకంటే అబ్బిడిపల్లె ఎందుకంటే వీళ్ళకి ఇంత ప్రేమ ఎందుకుందంటే అబ్బిడిపల్లెన ప్రతి వ్యక్తి ఈరోజు ఐ డొనేషన్ చేసుట్లో ప్రతి ఇంటి నుంచి మేము చేస్తాము అని ఏకగ్రీవ తీర్మానం చేసి ఆ చెప్పినందుకే ఈరోజు ఈ ఈ అదృష్టం మనకు కలిగింది.
సరే అని వారు ముందుకొచ్చి అవకాశాన్ని అబ్బిపల్లె గ్రామ ప్రజలకు అందుబాటులో తీసుకొచ్చినందుకు ఆ వైద్య సిబ్బందికి మరియు డాక్టర్ గారికి మరియు అడగగానే అవకాశం కల్పించిన మెడికల్ హాస్పిటల్ సిబ్బంది గారికి మనస్ఫూర్తిగా మా సదాశయ ఫౌండేషన్ తరఫున వారికి కృతజ్ఞతలు మరియు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. దయచేసి ప్రతి ఒక్కరూ ఇప్పుడు డాక్టర్ గారు చెప్పినట్టు వేసవి ఎండలు బాగున్నాయి, ఓఆర్ఎస్ అని చెప్పారు. అట్లే ఏమైనా వైద్య పరీక్షకు సంబంధించింది ముందుగానే డాక్టర్ గారికి ఇన్ఫర్మేషన్ ఇచ్చేసి దానికి సంబంధించిన చికిత్సను కూడా తీసుకోవాలని మనం కోరుతున్నాము.